మన ఇద్దరు ఫ్రెండ్స్ కథ చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఆ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒకరి పేరు వాసు, ఇంకొక పేరు దాసు. వింటున్నావా? దాసు అనేవాడు బాగా చదువుకుంటాడు. ఎప్పుడు ఎగ్జామ్స్ అయినా ఏమైనా కూడా అన్నిట్లో ఫస్ట్ వస్తాడు. వాసు చదువులో 0, అదే ఆటల్లో ఫస్ట్. అయితే ఈ దాసు వాసుతో అంటాడు, ఎందుకురా అందరితో జీరో జీరో అనిపించుకుంటావు చదువు విషయంలో, ఆటలు బాగానే ఆడతావు కదా, అంత బాగా ఆడేవాడికి చదువు ఎందుకు రాదు, నువ్వు కొంచెం శ్రద్ధ పెట్టొచ్చుగా అంటే, చాలామందికి అది కూడా ఆటల్లో ఎక్కువగా ఉండే వాళ్ళకి చదవమంటే విసుగు. అదేమన్నాడు, హే నేను ఆటలే బాగా ఆడతా, నాకు చదువు గురించి ఏం చెప్పకపో అంటాడు. లేదురా ఒక్కసారి చదవరా ఒక్కసారి చదవంటే వాడికి విసుగొచ్చేసి ఏమంటాడు తెలుసా, సరే పరుగు పందెంలో నువ్వు నాతో గెలు, అప్పుడు నేను చదువుకుంటాను, నీ మాట నేను వింటాను అంటాడు. సరే అని చెప్పి వీడేం మాట్లాడ్డు. ఇంకా ఎవరు దాసు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. కొన్ని రోజులైద్ది. సరే ఇంకా వీళ్ళు మామూలుగా స్కూల్కి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత, మరే నువ్వు నాతో ఏమన్నావు, నీతో పరుగు పందెంలో గెలిస్తే నువ్వు కూడా బాగా చదవటానికి ప్రయత్నిస్తానన్నావు, కాబట్టి ఈరోజు పందెం పెట్టు, నేను గెలుస్తాను, నేను గెలిస్తే నువ్వు నా మాట వినాలి, నేను ఏ సబ్జెక్ట్ చదవమంటే ఆ సబ్జెక్ట్ చదవాలి, చదువు కోసం నువ్వు కొంత టయాన్ని కేటాయించుకోవాలి అని చెప్తాడు. అప్పుడు ఏంటి వీడు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, రోజు అయితే ఆటలంటే వాడికి భయం కదా, ఏంటి, సరే చూద్దాం వాడు గెలిచినప్పుడు కదా అనుకుంటాడు. అంటే దాసు మీద వాసుకి ఏం నమ్మకం లేదు, ఎందుకంటే వాడు ఎప్పుడు బుక్స్ తీసుకొని చదువుతూ ఉంటాడు, వీడికి ఇంకా ఏ యాక్టివిటీస్ రావు అనే ఆలోచన వాసుకి.
ఓకే.
అయితే ఇద్దరు పందెం పెట్టుకుంటారు.
పందెం పెట్టుకొని ఇంకా పరిగెత్తుతూ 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 ఉంటారు. అలా పరిగెత్తి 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 వాసుకి కొంచెం అలసట వచ్చి ఆగుతాడు. దాసు ఏం చేస్తాడు? ఆగకుండా వాడిని మించి దాటిపోతాడు. అప్పుడు ఎవరు గెలిచినట్టు?
దాసు.
దాసు. వీడికి ఆశ్చర్యం వేసుద్ది, ఏంటి వీడేనా నన్ను మించి పరిగెత్తుతున్నాడు వీడేనా అని అనుకొని ఇంకా దగ్గరకు వచ్చి, అరే నేను ఓడిపోయినరా, ఏంటి పందెం అంటాడు. అయినా కానీరా ఎలా నువ్వు గెలిచావు, నీకు అసలు ఆటలంటే ఇష్టం ఉండదు కదా, ఎలా గెలిచావు అని అడుగుతాడు. అప్పుడు దాస్ చెప్తాడు, నేను నీతో కొన్ని రోజులు మాట్లాడలేదు కదా, నేను స్కూల్ అయిపోగానే నీతో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయేవాడిని కదా, అప్పుడు నేను ప్రాక్టీస్ చేశాను, నేను నీలా ఎందుకు పరిగెత్తలేను, నీలా ఎందుకు ఆడలేను అని నాలో నాకే పట్టుదల పెరిగి డైలీ ప్రాక్టీస్ చేశాను. ప్రాక్టీస్ చేసిన తర్వాత నా మీద నాకు నమ్మకం వచ్చాక నీ దగ్గరకు వచ్చి పందెం పెట్టమన్నాను. సో ఆ విధంగా ప్రాక్టీస్ చేయటం వల్ల నేను నీ మీద గెలిచాను అంటే, గ్రేట్ రా నువ్వు, భలే చేసావు అంటే, నేను గ్రేట్ కాదు నువ్వు కూడా గ్రేట్ అవుతావు, నువ్వు నాతో పాటు చదువు అని చెప్పి ఆ రోజు నుంచి వాసుని దాసు డైలీ చదివించడం మొదలుపెట్టాడు. అలా చదవటం వల్ల వాసు కూడా దాసుతో పాటు ఈక్వల్గా వచ్చి ఆ నెక్స్ట్ ఎగ్జామ్కి ఇద్దరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది?
వాసు హెల్ప్ చేయాలి దాసుకి ఇంకా స్పోర్ట్స్లో.
చేస్తాడు, ఆల్రెడీ చేస్తాడు. వీడు దాసు ఉద్దేశం ఏంటి, వాసుని కూడా తనతో పాటు ఈక్వల్గా తన చదువుల్లో తీసుకురావాలనే ధ్యేయం నెరవేరింది. దీంతో మనకేం అర్థమవుతుందంటే, ఎవరైనా సరే ఏదైనా సాధించాలి అంటే క్రమశిక్షణతో ప్రతిరోజు దాన్ని అభ్యాసం చేస్తే తప్పకుండా వాళ్ళు అనుకున్న స్థాయికి ఎదగగలరు అనేది తెలుస్తుంది. ఓకేనా? నువ్వు కూడా నీ సబ్జెక్ట్స్లో ఈక్వల్గా అందరికీ వచ్చే విధంగా నువ్వు కూడా ట్రై చేయొచ్చు.
Okay.
నీకు ఏదైనా ఈ సబ్జెక్ట్ నాకు రాలేదు అనుకుంటే డైలీ ప్రాక్టీస్ చేస్తే నువ్వు కూడా మంచి మార్క్స్ వస్తాయి. ఓకేనా? సరే మరి, bye, good night.
Please subscribe మీకు ఈ story నచ్చితే.